ధర్మ నిరతికి ఎనలేని విజ్ఞానానికి పుట్టినిల్లు మన భారతదేశం అన్నది చారిత్రక వాస్తవం. అదే చరిత్ర. ఈ దేశం ఎన్నో అంతుచిక్కని మిస్టరీలకు, ఆధునిక శాస్త్రవేత్తలకు సైతం అర్థం కాని రహస్యాలకు పుట్టినిల్లని చెబుతుంది. మరీ ముఖ్యంగా మన దేశంలో ఉన్న కొన్ని ఆలయాలు అటువంటి రహస్యాలకు కేంద్రంగా నిలుస్తున్నాయి. సాధారణంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ ఆలయాలన్నీ గ్రహణ సమయంలో మూసివేస్తారు. ఇప్పుడు మనం చెప్పుకుంటున్న ఆలయం మాత్రం ఆ సమయంలో కూడా తెరిచే ఉంటుంది. గ్రహణ సమయంలోని ఆహార పదార్థాలు విషపూరితమవుతాయని సైన్స్ పరంగా కూడా నిరూపితమయ్యింది. మనుషులు తీసుకోకపోవడమే కాకుండా మనం పూజించే దేవతా విగ్రహాలకు కూడా ఆ సమయంలో ఎటువంటి ఆహారము నివేదించడం జరగదు. కానీ ఈ ఆలయంలోని స్వామివారికి మాత్రం పసందైన పలహారాలను వండి సమర్పిస్తారు. ఒక్క మాటలో చెప్పాలంటే సంవత్సరంలో 365 రోజులు గ్రహణం వచ్చినా, వరదొచ్చినా, సునామీయే వచ్చినా ఆ ఆలయంలోని దేవతామూర్తికి నైవేద్యం పెట్టడం మాత్రం మానరు. ఒకవేళ అలా గనక పెట్టకపోతే ఆ విగ్రహం వెంటనే బక్క చిక్కిపోతుందని అంటున్నారు. లోహపు విగ్రహం బక్కగా అయిపోవడం ఏమిటని ఆశ్చర్యం కలగవచ్చు. అవును, ఒక్క పూట సమయానికి నైవేద్యం పెట్టకపోతే వెంటనే విగ్రహం బక్కగా అయిపోతుందని ఇక్కడ మరో విశేషం ఏమిటంటే ఈ విగ్రహ చరిత్ర ఏకంగా 5000 ఏళ్ల నాటి మహాభారత కాలానికి ముడిపడి ఉందని చెబుతున్నారు.
అంటున్నారు అర్చకులు.
మరి అటువంటి వింత ఆలయం ఎక్కడ ఉంది? అక్కడ ఎవరిని పూజిస్తారు? ఎందువల్ల అక్కడ విగ్రహం ఆహారం లేకపోతే శుష్కించిపోతుంది? వంటి సందేహాలకు సమాధానాలు తెలియాలంటే ఈ రోజుటి మన వీడియోను చివరిదాకా చూసి మీ అభిప్రాయాలను కామెంట్స్ ద్వారా తెలియజేస్తారని ఆశిస్తున్నాను. kerala అంటే దేవభూమి, గాడ్స్ ఓన్ కంట్రీ అనే పేరుంది. అందమైన ప్రకృతి సోయగాలతో పాటు ఎంతో పురాతనమైన ఆలయాలకు, సంప్రదాయ సంస్కృతులకు, విద్యలకు, కళలకు పుట్టినిల్లు వంటిది kerala. ఇప్పుడు మనం చెప్పుకోబోయే వింత ఆలయం కూడా సాక్షాత్తు పరశురామ నిర్మితమైన kerala రాష్ట్రంలోనే ఉంది. అదే thiruvarrappam శ్రీకృష్ణ మందిరం. ఈ ఆలయం kottayam నగరానికి కేవలం 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న thiruvarrappam అనే ఊరిలో ఉంది. కేరళలో ఉన్న అతి ముఖ్యమైన విష్ణుమూర్తి అవతారాలకు చెందిన ఆలయాలలో thiruvarrappam శ్రీకృష్ణ మందిరం ముఖ్యమైనదిగా చెబుతారు. చరిత్రకారులు, ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్న దాని ప్రకారం ఈ ఆలయంలో ఉన్న శ్రీకృష్ణుడి విగ్రహం కేవలం ఒక విగ్రహం మాత్రమే కాదని, స్వయంగా శ్రీకృష్ణ పరమాత్ముడి ఆత్మశక్తితో నిబిడీకృతమై ఉందని, అందుకే ఈ విగ్రహానికి సమయానికి నైవేద్యం అందకపోతే మనుషులు తిండి లేకపోతే ఏ విధంగా శుష్కించిపోతారో అదే విధమైన మార్పు ఆ విగ్రహంలో కూడా కనిపిస్తుందని తెలుస్తున్న వింత విషయం.
ఇక్కడ స్వామివారికి నైవేద్యం పెట్టే విధానాన్ని గమనించినా, దానికి వారు చేసుకునే సన్నాహాలు చూసినా సరే నోటమాట రాదు. సాధారణంగా మన దేశంలో ఉన్న ఇతర ఆలయాలన్నీ ఉదయం 4 గంటలకో 5 గంటలకో తెరుస్తారు. కొన్ని పుణ్యక్షేత్రాలు మాత్రం 3 గంటలకు తెరిచి ముందుగా ఆలయాన్ని శుభ్రం చేసుకొని ఆ తర్వాత స్వామివారికి అభిషేకం చేసి ఆఖరున నైవేద్యం పెట్టి పూజను ముగిస్తారు. ఈ తంతు మొత్తం పూర్తవటానికి దాదాపు గంట లేదా 2 గంటల సమయం పడుతుంది. కానీ thiruvarrappu శ్రీకృష్ణ ఆలయం మాత్రం తెల్లవారుజామున 2 గంటలకే తెరుస్తారు. ఆ వెంటనే ఒక బృందం ముందుగా వంటగదిలోకి వెళ్ళి అక్కడి పాత్రలను, పరిసరాలను శుభ్రం చేసుకొని నైవేద్యం వండటం మొదలు పెడతారు. ఇక ప్రధాన అర్చకుడు, ఆయనకు సహాయం చేసే పరివారం స్వామివారి గర్భగుడిని శుభ్రం చేసి స్వామివారికి అతివేగంగా అభిషేకం నిర్వహించి అత్యంత వేగంగా ఆయన తలనీలాలను పూర్తిగా ఆరబెడతారు. తల ఆరగానే నైవేద్యం తెచ్చి స్వామివారి చేతిలో కాస్త పెట్టి ఆయన చేత ఆ నైవేద్యం ఆరగింపచేస్తారు. ఆ తర్వాత మాత్రమే తక్కిన శరీరంపై తడి లేకుండా తుడిచి వస్త్రాలు, ఆభరణాలు అలంకరించి భక్తుల దర్శనానికి సిద్ధం చేస్తారు. ఇలా తెల్లవారుజామునే పెట్టే నైవేద్యాన్ని ఉషా పాయసంగా పేర్కొంటారు. మిగిలిన క్షేత్రాలతో పోల్చి చూస్తే ఈ తంతు మొత్తం చాలా వింతగా అనిపిస్తుంది. ఇక్కడ మరో వింత ఏమిటంటే, ఒకవేళ ఏ కారణం చేతనైనా తెల్లవారుజామునే ప్రధాన ఆలయ ద్వారాలకు ఉన్న తాళం తెరుచుకోకపోతే వెంటనే దాన్ని బద్దలు కొట్టే అధికారం అక్కడ పూజారులకు ఉంది. ఏ కారణం చేతనైనా ఇతర ఆలయాల్లోని తాళాలు తెరుచుకోకపోతే అవి తెరిచేంత వరకు వేచి ఉంటారు. కానీ ఈ ఆలయంలో మాత్రం తాళం తెరుచుకోవడంలో కాస్త ఆలస్యమైనా వెంటనే దాన్ని బద్దలు కొట్టేస్తారు. అందుకోసం ప్రతి పూజారి తమతో పాటు ఒక తాళం చెవి, ఒక సుత్తిని కూడా వెంట తెచ్చుకుంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ స్వామివారికి నైవేద్యం పెట్టడం ఆలస్యం కాకుండా చూసుకోవటమే వారి లక్ష్యమని ఆధ్యాత్మికవేత్తలు అంటున్నారు. thiruvarrappu శ్రీకృష్ణ మందిర పూజారులు ఇలా వింతగా చేయడం వెనుక ఒక చారిత్రక గాథ ఉందని ఆలయ ప్రధాన అర్చకులు చెబుతున్నారు. ఒకానొక సమయంలో అన్ని ఆలయాల్లో పాటించిన విధంగానే గ్రహణం వచ్చినప్పుడు ఆ ఆలయాన్ని కూడా మూసేసి తెల్లవారుజామునే వచ్చి ఆలయం ద్వారం తెరిచారు. అక్కడ కనిపించిన పరిణామం చూసి అర్చకుల కాళ్ళు చేతులు వణికిపోయాయి. ముందు రోజు రాత్రి వరకు ఎంతో అందంగా ఉన్న స్వామివారి విగ్రహం తెల్లవారుజామున వచ్చి చూసేసరికి చక్కటి రూపం పోయి శుష్కించిపోయి కాంతి విహీనంగా కనిపించింది. అది చూసిన అర్చకులు కంగారు పడుతున్న సమయంలో అక్కడికి వచ్చిన ఆదిశంకరాచార్యుల వారికి పరిస్థితిని వివరించి చెప్పారు. అప్పుడైనా అది సాధారణ విగ్రహం కాదని, సాక్షాత్తు శ్రీకృష్ణుడు పరమాత్ముడి ఆత్మశక్తి అందులో నిక్షిప్తమై ఉందని, ఎట్టి పరిస్థితుల్లో ఆ విగ్రహానికి నైవేద్యం పెట్టడం ఆగకూడదని తెలియజేశారు. అసలు ఆ విగ్రహం అలా ఉండటానికి ఒక మూల కారణాన్ని కూడా వివరించారు. ద్వాపరయుగంలోని కృష్ణ పరమాత్ముడు కంసవధ గావించి తల్లిదండ్రులైన దేవకీ వసుదేవులను విడిపించి రాజుగా పట్టాభిషిక్తుడైన విషయం తెలిసిందే.
కంసుడు సాధారణ వ్యక్తి కాదు. మహాబలశాలి అవటంతో పాటు తంత్ర విద్యలలోనూ అమోఘమైన ప్రావీణ్యం పొందిన వ్యక్తి. అతడిని ఓడించడం సాధారణ వ్యక్తుల వల్ల అయ్యే పని కాదు. అలాంటి వ్యక్తితో బాలకృష్ణుడు పోరాడి ఓడించి వధించడం జరిగింది. అంతటి భీకర యుద్ధం తర్వాత కృష్ణుడు బాగా అలసిపోవడమే కాకుండా విపరీతమైన కోపంతో ఆకలితో ఉన్నాడు. అయితే వెంటనే చక్కదిద్దాల్సిన పనులు చాలా ఉన్నాయి కాబట్టి ఆ ఉగ్ర స్వరూపాన్ని ఒక విగ్రహంగా మార్చి ఒక ప్రత్యేకమైన విధానంలో భద్రపరచడం జరిగింది. ఇప్పుడు తిరువరప్పులో ఉన్నది ఆ విగ్రహమే అని, అందుకే ఎట్టి పరిస్థితులలో స్వామికి నైవేద్యం పెట్టి తీరాలని ఆది శంకరాచార్యుల వారు అక్కడున్న అర్చకులకు తెలియజేశారు. అప్పటి నుండి స్వామివారికి నైవేద్యం పెట్టే విషయంలో ఎంతో శ్రద్ధ వహిస్తున్నారు అర్చకులు. ప్రతిరోజు సాయంత్రం 7 గంటలకే ఆలయాన్ని మూసివేసి తిరిగి తెల్లవారుజామున 2 గంటల కల్లా తెరుస్తారు. ఈనాటికి స్వామివారికి నైవేద్యం పెట్టడంలో క్షణాలు ఆలస్యమైన విగ్రహానికి కట్టి ఉన్న మొలతాడు వదులవటం గమనించవచ్చని అర్చకులు చెబుతున్నారు. అంతేకాదు, సాధారణంగా కృష్ణ విగ్రహాలన్నీ చిరుమందహాసంతో ఎంతో అందంగా ఉంటాయి. thiruvarrappam ఆలయంలోని విగ్రహం మాత్రం కోపంగా చూస్తున్నట్లుంటుంది. కంసవధ సమయంలో ఆవేశంతో పోరాడిన రూపం ఎలా ఉంటుందో అచ్చుగుద్దినట్లు ఇక్కడ ఉన్న విగ్రహం కూడా అలాగే ఉంటుంది. సరిగ్గా గమనిస్తే ఆయన కళ్ళల్లో కోపం, కండలు తిరిగిన శరీరాన్ని కూడా చూడవచ్చు. 4 చేతులు కలిగిన ఆ విగ్రహంలో వెనక వైపు ఉన్న 2 చేతులలో శంఖ చక్రాలు ఉంటే ముందు వైపు ఉన్న కుడి చెయ్యి నైవేద్యం తినడానికి అనువుగా ఉన్నట్లుండి మరో చెయ్యి భక్తులను ఆశీర్వదిస్తున్నట్లు ఉంటుంది. ఇదిలా ఉంటే అసలు మహాభారతం కాలం నాటి ఆ విగ్రహం ఎక్కడో మధురలో మొదటిసారి బయటపడి దేశానికి మరో పక్కన ఉన్న kerala రాష్ట్రానికి ఎలా చేరింది, ఇక్కడ పూజలు ఎలా అందుకుంటుంది అనే సందేహాలు కలుగుతాయి. ఈ విషయం తెలియాలంటే పాండవ వనవాసం సమయంలో జరిగిన కొన్ని సంఘటనల గురించి తెలుసుకోవాలని చరిత్రకారులు చెబుతున్నారు. మహాభారత కాలంలో పాండవ వనవాసం గురించి తెలిసిందే. జూదంలోని సర్వస్వం పోగొట్టుకున్న పాండవులు అన్నీ వదిలి అడవులకు వెళ్ళిపోయే ముందు వారు శ్రీకృష్ణుడిని ప్రార్థించారు. వనవాస సమయంలోని తమకు రక్షణగా ఉండమని శ్రీకృష్ణుడిని వేడుకున్నారు. ధర్మ పరిరక్షుడైన శ్రీకృష్ణుడు పాండవుల భక్తికి ధర్మనిరతికి మెచ్చి కంసవధ సమయంలోని తన శక్తిని భద్రపరిచి ఉంచిన విగ్రహాన్ని ఇచ్చాడు. అందులో ఉన్న తన ఆత్మశక్తి గురించి తెలియజేసి ఆ విగ్రహాన్ని కొలిస్తే శత్రుభయం ఉండదు, అనారోగ్యం దరిచేరదు, అకాల మృత్యు దోషాలను తొలగిస్తుంది, అమితమైన బలాన్ని ఇస్తుంది, మనస్సును ప్రశాంతంగా ఉంచుతుందని చెప్పినట్లు తెలుస్తుంది. అలా పాండవులు వనవాసంలో ఉన్నంతకాలం ఆ విగ్రహాన్ని భక్తి శ్రద్ధలతో కొలిచారు. ఇక వారి వనవాస సమయం పూర్తయి అజ్ఞాతవాసానికి బయలుదేరే సమయంలో జరిగిన ఓ సంఘటనే కృష్ణ పరమాత్ముడి ఆత్మశక్తి కలిగిన ఆ విగ్రహం kerala వరకు వచ్చి నేడు భక్తకోటి పాలిట కొంగు బంగారంగా మారటానికి కారణమయ్యిందని చరిత్రకారులు చెబుతున్నారు.
పాండవులు వనవాస సమయంలోని ఉత్తర భారతంలోని అనేక ప్రాంతాలలో ఉండటం జరిగింది. అలా వారు ఆఖరగా ఉన్న ప్రాంతానికి దగ్గరలో సముద్రం ఉండేది. దానితో అక్కడికి దగ్గరలోనే చేపలు పట్టుకునే వారి చిన్న గ్రామం ఒకటి ఉండేది. అక్కడి బెస్తవారు మహాతేజవంతులైన పాండవులకు పలు విధాలుగా సేవలు చేస్తూ ఉండేవారు. ఇక వనవాసం పూర్తయ్యి వారు అక్కడ నుండి వెళ్ళే సమయంలోని ఆ బెస్తవారు చింతించి గుర్తుగా వారు నిత్యం పూజించే కృష్ణ విగ్రహాన్ని ఇవ్వమని కోరారు. ఆ మత్స్యకారుల కోరికను మన్నించిన పాండవులు శ్రీకృష్ణుడి ఆత్మశక్తి గల ఆ విగ్రహాన్ని ఇచ్చి అజ్ఞాతవాసానికి వెళ్ళిపోయారు. ఇది జరిగిన కొన్నేళ్లకు ఆ గ్రామంలోని తీవ్రమైన కరువు రావటంతో పాటు పదే పదే సముద్రం పోటెత్తి గ్రామాన్ని ముంచెత్తుతూ ఉండేది. కొంతకాలానికి అటుగా ఒక ఋషి రావటంతో వారు తమ బాధలు చెప్పుకున్నారు. తన తపోశక్తితో ఆయన జరుగుతున్న పరిణామాలను గ్రహించి వారి వద్ద ఉన్న విగ్రహం అమిత శక్తిమైనదని, దానికి వారు సరిగ్గా పూజ చేయలేకపోవటం మహాదోషమని వెంటనే ఆ విగ్రహాన్ని సముద్రంలో నిమజ్జనం చెయ్యమని చెప్పి వెళ్ళిపోయాడు. వారు ఆ ఋషి చెప్పినట్టే చేశారు. అలా ఆనాడు శ్రీకృష్ణుడి ఆత్మశక్తి నిక్షిప్తమైన ఆ విగ్రహం సముద్ర గర్భంలో కలిసిపోయింది. కొంతకాలానికి ద్వాపరయుగం ముగిసి కలియుగం ఆరంభమైంది. సముద్రంలో కలిసిన విగ్రహం నీటి ఆటుపోట్ల కారణంగా కొంతకాలానికి kerala సముద్ర తీరం సమీపానికి చేరింది. ఇదిలా ఉండగా రమారమి 1500 ఏళ్ల పూర్వం ఒకనాడు బిల్వమంగళస్వామి అనే మహాయోగి పడవలో వెళ్తుండగా అలప్పురా నగరానికి సమీపంలోని సముద్ర తీరానికి రాగానే పడవ కదలకుండా ఆగిపోయింది. పడవ నడుపుతున్న వ్యక్తి ఎంత ప్రయత్నించినా అది కదలకపోవటంతో ఆయన తన తపోశక్తితో వీక్షించి నీటిలోని అతిశక్తివంతమైన విగ్రహం ఉందని గ్రహించాడు. వెంటనే నలుగురు వ్యక్తుల సహాయంతో నీటిలోంచి ఆ విగ్రహాన్ని తీయించి చూడగా తేజోవంతంగా ప్రకాశిస్తూ 5 అడుగులు ఎత్తున్న శ్రీకృష్ణుడి విగ్రహం కనిపించింది. ఆ విగ్రహంతో తీరం చేరుకున్న యోగి kottayam వైపు వెళుతూ మార్గ మధ్యలో సంధ్యావందనం కోసం విగ్రహాన్ని కిందకు దించి దగ్గరలోని ఒక కొలనులో స్నానం చేసి సంధ్యావందనం పూర్తి చేసుకుని వచ్చిన తర్వాత విగ్రహం కదలలేదు. దానితో కృష్ణుల వారు అక్కడే కొలువై ఉండాలని తలిచినట్టు భావించి అదే స్థలంలోని విగ్రహ ప్రతిష్ఠ చేసి దానిపై కోవెల కట్టించాడు. అదే ఇప్పుడు మనం చూస్తున్న thiruvarrappu శ్రీకృష్ణ మందిరం. అయితే కొంతమంది చరిత్రకారుల వాదన ప్రకారం ఆనాడు విగ్రహాన్ని ప్రతిష్ఠించింది బిల్వమంగళ స్వామి కాదని పద్మపాదాచార్యుల వారని అంటారు. ఏది ఏమైనా ఎక్కడో మధురలో మొదలై పాండవ వనవాస సమయానికి గుజరాత్ తీరంలో గల అటవీ ప్రాంతానికి చేరి ఆపై అరేబియా సముద్రంలో కలిసి అక్కడ నుండి kerala తీరానికి చేరి సముద్ర తీరానికి దూరంగా ఉన్న thiruvarrappu అనే చిన్న ఊరిలో స్థిరపడి ప్రపంచాన్ని మొత్తం ఆ గ్రామం వైపు తిరిగి చూసేలాగా చేశాడు కృష్ణయ్య. అలా 1500 ఏళ్ల క్రితం నిర్మితమైన ఈ ఆలయంలో నేటికి ఎంతో నిష్ఠతో భక్తితో సమర్పించే పూజలు అందుకుంటూ భక్తుల పాలిట కొంగు బంగారంగా మారాడు కృష్ణ పరంధాముడు. ఈ ఆలయంలోని ప్రతి సంవత్సరం ఏప్రిల్ మాసంలో విలక్కేడుప్పు అనే ఉత్సవాన్ని నిర్వహిస్తారు. ఈ ఉత్సవాన్ని చూడటానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న కృష్ణ భక్తులు అక్కడికి వస్తారు. kerala సంప్రదాయ పద్ధతిలో జరిగే ఈ ఉత్సవం చాలా అద్భుతంగా ఉంటుందని చెబుతారు. ఒక్క మాటలో చెప్పాలంటే చూడటానికి రెండు కళ్ళు చాలవని అంటారు. ఇంతటి మన చరిత్ర శక్తి కలిగిన ఈ ఆలయాన్ని ప్రతి ఒక్కరూ జీవితకాలంలోని ఒక్కసారైనా చూసి తరించాల్సిందే.